హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు అయితే నేనైతే శనగపప్పు వాడలు ఎలా చేస్తామో జునుము పప్పుతో అలా వాడలు అయితే చేస్తున్నాను. జుడుములు వంకాయ కూర వండాను. కొద్దిగా జుడుములు ఎక్కువగా ఉడకబెట్టేశాను అనమాట.
అయితే ఆ జుడుములతో జుడుము
బూర్లు అయితే చేద్దాం అనుకున్నాను. బెల్లంవి బెల్లంతో చేస్తే ఇంట్లో ఎవరు తినరు అనమాట, తీపి ఐటము. ఇంకా కారం వేసేసి వాడలు అయితే చేద్దాం అనేసి ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, కరివేపాకు అన్ని వేసేసి వాడలు అయితే చేస్తున్నాను. ఎలా చేస్తానో చూడండి.
ఫస్ట్ అయితే జుడు
జుడుములు ఉడకబెట్టుకోవాలి. నేను ఉడకబెట్టింది అయితే చూపించలేదు, ఎందుకంటే కూర వండేటప్పుడు ఎక్కువగా ఉడకబెట్టేసాను చెప్పాను కదా. ఇవే జుడుములు తీసేసాను అనమాట. ఇంకా జుడుములు అయితే చక్కగా వేలుతో ఇలా అనేటట్టు ఉడకబెట్టుకోవాలి.
జుడుములు
ఉడకబెట్టుకున్న తర్వాత మిక్సీలో పట్టుకోండి. మిక్సీలో మనం శనగపప్పు బూరెలకి అయితే ఎలా పట్టుకుంటామో గాడగాడగా అలా మిక్సీలో అయితే పట్టుకోండి అనమాట. నేనైతే మిక్సీలో పట్టుకోలేదు, చేయితో నదిమితే అయిపోతుంది కదా అనేసి మిక్సీలో అయితే పట్టుకోలేదు.
దీంట్లో జుడుములు
వేసుకున్న తర్వాత కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఆనియన్ సన్నగా కట్ చేసుకున్న ఆనియన్ కూడా వేసుకొని సాల్ట్ వేసుకొని కొద్దిగా బియ్యం పిండి, కొద్దిగా శనగపిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలుపుకుని కొద్దిగా వాటర్ అయితే అవసరమైతే వేసుకోండి, వాటర్ అయితే అవసరం ఉండదు అనుకుంటాను.
నేను ఇంకా నిన్న ఉడకబెట్టిన జుడుములు
కదా అవి వేసేసి కొద్దిగా ఆరిపోయామన్నమాట. అప్పటికప్పుడు ఉడకబెట్టిన జుడుములు అయితే నీరు వస్తుంది కాబట్టి ఆ నీళ్ళు అవసరం లేదు. అయితే నేనైతే కొన్ని నీళ్ళు వేసుకొని కలుపుకున్నాను.
మనం
గారెలు ఎలా వేసుకుంటామో అలా మంచిగా కలిపేసి ఇంకా ఆయిల్లో ఇంకా హీట్ ఆయిల్ పొయ్యి మీద పెట్టేసి హీట్ అయిన తర్వాత గారెలాగా వేసుకోవాలన్నమాట. దీనిలో ఇంకా సోడా ఏం అవసరం లేదు, కొద్దిగా జీలకర్ర వేసుకోండి, చాలా బాగుంటుంది టేస్ట్ విషయానికి వస్తే.
కొద్దిగా కారము గరం
గరం మసాలా కూడా వేసుకోండి, వేసుకుంటే బాగుంటాయి. పచ్చిమిర్చి కారం సరిపోదు కొంతమందికి, కొంతమంది అయితే కారం తిన్నము అంటే పచ్చిమిర్చి ఒకటే వేయండి, కారం అవసరం లేదు. కొద్దిగా గరం మసాలా, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా కలుపుకోండి. బాగా కలుపుకొని ఇంకా కొద్దిసేపు అయితే నాననివ్వండి. నానిన తర్వాత ఉప్పు కారాలు అన్నీ పడతాయి కదా, జుడుములు కూడా మెత్తగా నేను చేయితో అనేసాను అనమాట.
ఒక చపాతీ కర్రతో తీసుకొని
తీసుకొని మొత్తం జునుములు అనేవి కొద్దిగా చపాతీ కర్రతో గుద్దేశాను అనమాట. ఎందుకంటే ముందే నేను మిక్సీలో వేసుకుంటే బాగుండే, మిక్సీలో వేయలేదనమాట, నేను మర్చిపోయి అలా వేసేసాను. మీరు మీరు కనుక మిక్సీలోనే వేసుకోండి, బాగుంటుంది. మనకు ఇంకా నీళ్ళు అనేవి అవసరం ఉండదు.
చక్కగా
కలుపుకున్నాం కదా, కలుపుకున్న తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టేసి ఆయిల్ అయితే హీట్ ఎక్కనివ్వండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వడల్లాగా వేసుకోండి, లేదంటే గారెల్లాగా వేసుకోండి, చిన్న చిన్న పకోడీలాగా వేసుకున్నా బాగుంటాయి.
నేనైతే పచ్చి శనగపప్పు
నానబెట్టి గారెలు చేస్తారు కదా, సేమ్ అలానే వేసుకున్నాను అనమాట. గారెల విషయానికి వస్తే చాలా బాగుంది. దీంట్లో ఇంకా స్వీట్ కార్న్ వేసుకున్నా చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి మీరు కూడా.
నిన్న
మొన్న నేను ఒక పూజ వీడియో అయితే అప్లోడ్ చేశాను. ఆ పూజ వీడియోకి వచ్చేసి మీ పూజలు చూస్తుంటే శుద్ర పూజల్లాగా ఉన్నాయి, నేను ఇలానే చేశాను, మా ఇరుగు పొరుగు వాళ్ళు శుద్ర పూజలు అనేవాళ్ళు అనేసి అనేసి తర్వాత నేనైతే పూజలు చేయడం మానేశాను అని చెప్పారనమాట. దానికి నేను ఒకటే చెప్తున్నాను, మన ఇంట్లో పూజలు మనం మానుకుంటే బాగోదు కదా.
ఎవరో చెప్పారని
మనమైతే పూజలు నమ్ముకుంటాం కాబట్టి, దేవుణ్ణి నమ్ముకుంటాం కాబట్టి మనకి ఇష్టం వచ్చినట్టు పూజలు అయితే చేసుకోవచ్చు. మనం యూట్యూబ్లో ప్రతి ఒక్కటి తెలుసుకొని అయితే చేస్తాం కదా, తెలియకుండా అయితే చెయ్యం కదా అనేసి నా ఉద్దేశము.
అయితే మీకు ఉప్పు దీపం
పెట్టమని ఎవరు చెప్పారనేసి కామెంట్ అయితే వచ్చిందనమాట. అయితే నేను యూట్యూబ్లో కొట్టి చాలామంది చూసి, చాలామంది ఇంట్లో ట్రై చేసి చేసిన వాళ్ళు చెప్తేనే నేను నేను చేశాను. నేను సొంతంగా ఏం చెప్పలేదు. కొంతమంది అంటున్నారు నువ్వు సొంత నిర్ణయాలు ఇవ్వకు, సొంత సలహాలు ఇవ్వకు అని చెప్పారనమాట.
యూట్యూబ్లో కొట్టండి, మీకు డౌట్ ఉంటే వాళ్ళు చెప్పినట్టు చెయ్యండి. మీరు కూడా అంటున్నారు నువ్వు చెడిపోయింది కాక పది మంది చెడగొడుతున్నావు అనేసి అంటున్నారు.
అయితే ఒక అతను
నేను వాళ్ళ ఇంట్లో వెళ్ళి నేనేం చేయట్లేదు, వాళ్ళకి ఇష్టమైతే చేస్తారు. ఇప్పుడు మీరు ఎలాగో మీకు ఇష్టం లేదో వాళ్ళకి కూడా కొంతమందికి ఇష్టం లేకపోతే చేస్తారు. ఇష్టమైన వాళ్ళు ఎలా చేయాలి ఏంటనేది వాళ్ళకి మాత్రం నేను కామెంట్లో ఎలా చేయాలి ఏంటనేది చెప్తాను అనమాట.
ఎవరో
క్షుద్ర పూజలు మీరు చెడిపోతున్నారు, ఇంకో పది మందికి చెడగొడుతున్నారు అని అన్ని మాత్రాన నాకేమీ అయిపోదు. మీరు కామెంట్ పెట్టుకోండి పర్వాలేదు, కానీ చూసి కామెంట్ పెట్టండి, ఏమన్నాలో ఏమనకూడదు అనేసి చూసి కామెంట్ పెట్టండి. ఎవరో చెప్పారు ఇలా అంటున్నారు అనేసి అయితే నేను చేయడం అయితే ఆపము. మా ఇంట్లో వాళ్ళు ఏదైనా అనేటప్పుడు నేను అప్పుడు ఆలోచిస్తాను చెయ్యాలా వద్దనేసి. సో ఇవన్నీ పక్కన పెడితే ఇంకా వాడలు అయితే రెడీ అయిపోయావండి. ఎంత బాగా అయితే వచ్చాయో. నేనేమో నూనెలు వేయగానే ఈడిపోతాయేమో, ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను, ఎలా వస్తాయేమో అనుకున్నాను. కానీ ఎర్రగా బాగా అయితే ఎగే సేమ్ శనగపప్పు గారెలు ఎలా వస్తాయో అలానే వచ్చాయన్నమాట. చాలా బాగా వచ్చాయి. సో టేస్ట్ విషయానికి ఎలా వస్తుంది ఏమో అనుకున్నాను. ఇవి ఇవి వచ్చేసి నేనైతే టేస్ట్ అయితే చేయను ఫస్ట్ ఫస్ట్, ఎందుకంటే నేనే చేశాను కదా, నేనే టేస్ట్ చేస్తే మీరు ఎలా ఉందో ఏంటని బాగాలేకపోయినా బాగుందని చెప్తారు కాబట్టి చెప్తానని అనుకుంటారు. ఇంకా మా ఆయన వచ్చిన తర్వాత మా ఆయనతో టేస్ట్ అయితే చేపిస్తాను. ఆ రోజు వచ్చేసి ఫుల్గా వర్షం పడుతుంది. ఇంకా ఫుల్గా వర్షం అయితే పడుతుంది, మనకి హైదరాబాద్లో వర్షం అయితే పడుతుంది కదా, అందుకే వేడి వేడిగా ఇవి బాగుంటాయి అనేసి ఆనియన్ వేసి చేశాను అనమాట.
వాడలు అయితే పూర్తయిపోయేవి. ఇప్పుడు వచ్చేసి మా ఆయన టేస్ట్ చేస్తారు. మా ఆయన టేస్ట్ చేసి ఎలా ఉందో ఏంటనేది చెప్తారు.
హ్మ్.
జుడుం పప్పు వాడలు చేసాను, ఎలా ఉందో టేస్ట్ చెప్పు.
ఓకే. సక్సెస్.
వడ పట్టుకొని తిను.
వావ్, ఏమేమి వేసిందిరా?
జుడుములు వంకాయ కూర నేను వండాను కదా, జుడుములు కొన్ని ఉడకబెట్టినవి తీసి అవి శనగపప్పు వడలు వేసినట్టు జుడుములు కలిపి వడలు వేసినాను. బాగున్నాయా?
స్నాక్సా? టేస్ట్ బాగానే ఉంది కానీ ఇంకోటి తింటా.
స్నాక్స్
ఇంకోటి తింటే కానీ టేస్ట్ చెప్పలేను.
టేస్ట్ ఎలాగుంది?
వావ్ Wow super.
ఆహా, టెన్కి ఎన్ని పాయింట్స్ ఇస్తావు?
వెనక నేను ఇస్తా.
ఇంకొక వన్ పాయింట్ ఏమీ ఇవ్వలేదు.
ఆ! నువ్వు మాస్టర్ షెఫ్ కదా! అందుకు.
ఆయిల్ గురించి ఇవ్వలేను, చెప్పను, చెప్పు కదా.
ఆయిల్లో ఫ్రై చేశాను అనేసి ఇవ్వర ఇవ్వలేదన్నమాట. టెన్కి నైన్ ఇస్తారంట. అంటే శనగపప్పు వాడలు ఎలా చేస్తామో సేమ్ అదే శనగపప్పు మానేసి జునుములు వేసాను అనమాట.
బాగుంది, టేస్ట్ బాగుంది,
జునుములు వేస్ట్ కాకుండా బెల్లంతో బూరెలు చేస్తే తినరనేసి ఇంక ఇలా చేశాను. సో నచ్చియా?
బాగుంది, బాగుంది.
బాగుందా? కుదిరేయా? ఇంకెప్పుడైనా ఇలా చేసుకోవచ్చు. సో మీరు కూడా చేసుకొని తినండి, ఒకసారి ట్రై చేయండి.
నాన్న ఇలాగను.
ఒకసారి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది, చేసి తినండి.